హాయ్, హలో, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. మన లైఫ్లో టైంని ప్రాపర్గా యూటిలైజ్ చేయకపోతే ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, అందులో నుంచి మనం ఎలా బయటపడాలి, ఇక ఇట్లాంటి వాటి అన్నిటి గురించి కశ్యప్ గారిని అడిగి తెలుసుకుందాం. హలో సార్, ఎలా ఉన్నారు Sir?
హలో అండి, doing fantastic.
Upcoming events ఏమున్నాయి?
Upcoming many programs అండి. మేలో business growth psychology, it's a truly leadership oriented program. Business growth psychology అని ఉంది మేలో. జూలైలో బీ అన్షేకబుల్ అని ఇంకో ప్రోగ్రామ్ ఉంది. అయితే జస్ట్ మేము తీసుకున్న డిసిజన్ ఏంటంటే మే అండ్ జూలై మధ్యలో జూన్ ఎందుకు వదిలిపెట్టాలి అని జూన్లో కూడా స్ట్రెస్ మేనేజ్మెంట్ మీద ఒక ప్రోగ్రామ్, ఇమోషనల్ మాస్టరీ అని ఇంకొక ప్రోగ్రామ్. మీకు ఆ డేట్స్ అవన్నీ నంబర్కి ఫోన్ చేస్తే మీకు అందుబాటులోకి వస్తాయి. So business growth psychology, stress management, emotional mastery and be unshakable.
Sir, ఈరోజు టాపిక్ వచ్చేసి ఎవ్రీ టైం మనం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ చేస్తున్నాం, ఇది ఇంకా ఇంట్రెస్టింగ్ అనుకోవచ్చు, time management. అయితే మనం తెలియకుండానే మనం ఎవ్రీ డే మల్టీ టాస్క్ చాలా చేస్తూ ఉంటాం. అండ్ చాలా బిజీగా ఉండాలి, ఎలాగైనా పనులన్నీ చెయ్యాలి అనేసి ఎంతో బిజీగా ఉండడానికి ట్రై చేస్తాం. కాకపోతే ఎంత ఎఫెక్టివ్గా మనం వర్క్ చేస్తున్నాం అనేది ఆలోచించాం. అండ్ డెడ్ లైన్స్ కూడా మనం క్రాస్ అయిపోతూ ఉంటాం, అన్నీ మిస్ అయిపోతూ ఉంటాం. అయితే ఇలా జరగకుండా అసలు మనం మన టైంని ఎలా మేనేజ్ చేయాలి అంటారు?
Oh yeah, most powerful రిసోర్సెస్లో మోస్ట్ పవర్ఫుల్ రిసోర్సెస్లో మనకున్న ఒక మేజర్ రిసోర్స్ ఏంటయ్యా అంటే టైం కదా.
Yes.
టైంని మేనేజ్ చేయాలంటే ఈ వీడియోలో త్రీ మేజర్ పాయింట్స్ మనం మాట్లాడుకుందాం.
Okay.
Okay ఏమండి, నా ఫస్ట్ పాయింట్ ఏంటంటే టైంని మేనేజ్ చేయటం అంటే దానికి ఆపోజిట్గా మనకు వచ్చే వర్డ్ ఏంటంటే టైం వేస్ట్ కదా.
Yes.
చాలామంది టైం వేస్ట్ చేస్తుంటారు. Yes or no?
Yes.
No అండి, టైంని ఎవ్వరూ వేస్ట్ చెయ్యలేరు.
Okay, చూద్దాం.
<laughs> ఇది ఫస్ట్ తెలవాల్సిన కాన్సెప్ట్ ఏంటంటే nobody on this earth can waste time. ఈ ప్రపంచంలో ఎవ్వరూ టైంని వేస్ట్ చెయ్యలేరు. కశ్యప్ ఏం మాట్లాడుతున్నావురా? ఒకసారి ఆలోచించండి. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తా. మీకు స్క్రీన్ మీద ఫోటో కనపడుతుంది, నా దగ్గర ఫిజికల్గా లేదు, లేకపోతే చూపించేవాడిని. ఆర్ క్లాక్ అంటాం మనం. ఆర్ క్లాక్ అని దాని లోపల శాండ్ ఉంటుంది. ఇది ఇటు తిప్పితే ఆ శాండ్ పైనుంచి కింద పడుతుంది, ఇటు తిప్పితే మళ్ళీ ఆ పైనుంచి శాండ్ కింద పడుతుంది.
Yeah yeah okay.
మనం ఎంత టైం చేస్తే అంత టైంలో కిందకు వచ్చేస్తుంది. వన్ మినిట్ అయితే వన్ మినిట్, థర్టీ సెకండ్స్ అయితే థర్టీ సెకండ్స్, అది మన ఇష్టం. నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఈ ఆర్ క్లాక్ చూస్తే దీంట్లో రెండు పోర్షన్స్ ఉన్నాయి. ఆ లోపల శాండ్ ఉంటుంది. నేను ఆ శాండ్ని టైం అంటున్నా. ఓకే, నా ఈ రెండు పోర్షన్స్ ఏదైతే ఉన్నాయో ఒకటి యూస్ఫుల్, ఇంకొకటి యూజ్లెస్ అండి. ఒకటి ప్రొడక్టివ్, ఇంకొకటి నాన్ ప్రొడక్టివ్.
Okay.
ఈ శాండ్ అయితే పైన దాంట్లో ఉండాలి, లేకపోతే కింద దాంట్లో ఉండాలి. అంటే టైంని మనం ఓన్లీ ఇన్వెస్ట్ చేయగలుగుతాం తప్ప వేస్ట్ చేయలేము. Point number one.
Okay.
టైంని అయితే యూస్ఫుల్ వర్క్లో ఇన్వెస్ట్ చేయగలం, లేకపోతే యూజ్లెస్ వర్క్లో ఇన్వెస్ట్ చేయగలం. అయితే ప్రొడక్టివ్ పనుల్లో ఇన్వెస్ట్ చేయగలం, లేకపోతే నాన్ ప్రొడక్టివ్ పనుల్లో ఇన్వెస్ట్ చేయగలమే తప్ప టైంని వేస్ట్ చేయటం కుదరదు. ఓన్లీ ఇన్వెస్టింగే. Point number one.
Okay.
Time management అంటే అర్థం ఏంటయా అంటే నా దగ్గరున్న టైంని నా ఇన్వెస్ట్మెంట్ నేను దేని దేంట్లో చేస్తున్నా. సింపుల్గా టైంని మేనేజ్ చేయాలంటే యూస్ఫుల్ దాంట్లో ఎక్కువ ఇన్వెస్ట్ చేసి యూజ్లెస్ దాంట్లో తక్కువ ఇన్వెస్ట్ చేయాలి, అంతే. దానికి పెద్ద బ్రహ్మ విద్య ఏం లేదండి, సింపుల్ లాజిక్ అయితే.
ఓకే.
Point number one. Point number two, time అందరికీ ఒకటేగా?
Yeah, obviously.
అందరికీ టైం అందరికీ ఒకటే కదండి? Yes or no? Yes or no?
Yes yes.
కాదు. ఇక నా క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయరుగా, మీరు ఏం చెప్పినా నేను దానికి ఆపోజిట్లో చెప్తున్నా.
<laughs> Okay. <laughs> Okay.
అందరికీ టైం ఒకటి కాదు. అందరికీ ఇరవై నాలుగు గంటలు. Yes are no? కాదు, అందరికీ ఇరవై నాలుగు గంటలు కాదు. కశ్యప్ అదేంట్రా అందరికీ ఇరవై నాలుగు గంటలే కదా. టైంలో రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి లీనియర్ టైం. ఏమండి లీనియర్ టైం అంటే ఇది నిమిషానికి అరవై సెకండ్లు, గంటకు అరవై నిమిషాలు, రోజుకి ఇరవై నాలుగు గంటలు. లీనియర్ టైం అందరికీ సేమ్ అండి. అయితే రెండోది ఏంటయ్యా అంటే సైకలాజికల్ టైం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Time management నేర్చుకోవాలి అంటే సైకలాజికల్ టైం తెలిసి ఉండాలి. నేను నేను సైకలాజికల్ టైం అంటే ఏంటనేది నేను మీకు ఒక నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
Okay.
ఇప్పుడు మీరు చాలా హ్యాపీగా ఎక్సైటెడ్గా ఉన్నారు, టైం అసలు ఎప్పుడు గడిచిపోయిందో తెలియదు. Yes or no?
Yes.
Right? గంట అప్పుడే అయిపోయిందా, రెండు గంటల పొద్దున్న సాయంత్రం అప్పుడే అయిపోయిందా? మీరు మీరు ఎట్లుంటే హ్యాపీగా ఎక్సైటెడ్గా are productive state of మైండ్లో ఉంటే.
Yeah.
కానీ మీరు చాలా బాధగా ఉన్నారు లేదా బాధలో ఉన్నారు, క్షణం ఒక యుగంగా గడుస్తుంది. Yes or no?
True.
క్షణం ఒక యుగ. లీనియర్ టైం ప్రకారం సేమ్ అంతే ఫాస్ట్ గడుస్తుంది కదండి. నిమిషానికి అరవై సెకండ్లు గడిచిపోతాయా గడిచిపోవా? గంటకు అరవై నిమిషాలు గడిచిపోతాయా గడిచిపోవా? గడిచిపోతాయా పోవా? పోతాయి కదా. కానీ మీరు మంచి స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటే మీ టైం ఎప్పుడు గడిచిందో తెలీదు. మీరు గనక మంచి స్టేట్ ఆఫ్ మైండ్లో లేకపోతే టైం ఎందుకు గడవట్లేదో తెలీదు.
కరెక్ట్.
టైంని మేనేజ్ చేయాలి అంటే ఫస్ట్ ఈ సైకలాజికల్ టైం అనేది ప్రాపర్గా యూజ్ చేయాలి. అంటే సింపుల్ భాషలో చెప్పాలంటే మిమ్మల్ని మీరు ఉన్న ఇరవై నాలుగు గంటల్లో మ్యాక్సిమం ఎక్కువసేపు ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో మీరు ఉంటున్నారు.
నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా స్టేట్ ఆఫ్ మైండ్ అనేది అర్థం కావడానికి.
Hmm.
నేను ఇప్పుడు ఎంతో ఇంపార్టెంట్ పని చేయడానికి వెళ్తున్నా, అది నా ఆఫీస్ వర్క్ కానీ ఇంకేదైనా కానీ ఇంకేదైనా కానీ చాలా ఇంపార్టెంట్ పని. కానీ నేను కరెక్ట్ స్టేట్ ఆఫ్ మైండ్లో లేను. నేను ఏ బాధలోనో టెన్షన్లోనో లేకపోతే కోపంలోనో ఉండి ఆ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉండి ఆ పని చేయటానికి నేను ప్రయత్నిస్తున్నాను. రోజు చేసే పనే కానీ తెలియకుండా తప్పులు జరుగుతాయి. నాకు తప్పు జరగంగానే అబ్బో తప్పు జరిగింది, మళ్ళీ ప్రయత్నిస్తున్నా. మళ్ళీ ప్రయత్నించేటప్పుడు నేను ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నా? కోపం, బాధ, యాంగర్ ఏదైనా కానీ నాన్ ప్రొడక్టివ్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నా. నేను ఒకటికి పది సార్లు చేసిందే చేస్తుంటాం తప్ప ప్రాపర్గా చేయాల్సింది చెయ్యం. టైం వేస్ట్ అవుతుందా కాదా?
ఎస్, దాంతో ఇరిటేషన్ కూడా వస్తుంది.
అబ్సల్యూట్లీ. నా ఆ ఇరిటేషన్ పోగొట్టుకోవడానికి మళ్ళీ ఎక్స్ట్రా టైం కావాలి.
యా,
<laughs> కానీ మీరు మీరు చేసే మోస్ట్ ఇంపార్టెంట్ పనులు అయితే ఉన్నాయో అవి చేసే ముందు గనక మిమ్మల్ని మీరు ఒక పీక్ స్టేట్లో గనక పెట్టుకోగలిగితే మీ టైం అంటే అప్పుడు ఒక గంటలో చేసే పని ఇంకా తొందరగా అయిపోతుంది.
సూపర్.
బీ అన్షేకబుల్ కావచ్చు, బిజినెస్ గ్రోత్ సైకాలజీ కావచ్చు, ఈ ప్రోగ్రామ్స్లో నేర్పించేది ఏంటంటే మన మైండ్ని పీక్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఎలా పెట్టుకోవచ్చు. సో ఫస్ట్ పాయింట్ ఏంటి, టైంని ఎవరు వేస్ట్ చేయలేరు. Second point, psychological time is more important, not linear time.
Okay,
Third point ఏంటంటే మీకు ఎక్కువ టైం కావాలి లేదా టైం సేవ్ అవ్వాలి అంటే మీరు చేసే పనుల మీద మీకు పట్టు ఉండాలి.
okay, knowledge.
అది నాలెడ్జ్ కావచ్చు, నా దృష్టిలో స్కిల్స్ కరెక్ట్గా ఉండాలి.
Correct.
నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. నా నా దగ్గర ఒక మెటల్ పజిల్ ఉంది ఏమండి.
Okay.
దీంట్లో రెండు సిమిలర్ సేమ్ సిమిలర్ కాదు సేమ్ పీసెస్ ఉన్నాయి, రైట్? నా నేను మీకు ఇస్తున్న టాస్క్ ఇది, మీ మీకు కూడా ఇవ్వాలని ఉంది కానీ మీతో నేను డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వలేను కదా. సో మీ తరపున అక్షరా గారు రిప్రజెంట్ చేస్తారు.
ఓకే
మీ పని ఏంటయ్యా అంటే నేను మీకు ఒక టెన్ సెకండ్స్ మాత్రమే టైం ఇవ్వగలను, రైట్ అండి?
ఓకే
ఎందుకంటే time management గురించి మాట్లాడుతున్నాం, ఎక్కువ టైం మీకు ఇస్తే టైం ఉండదు. <laughs> మీ పని ఏంటయ్యా అంటే ఈ రెండిటిని విడదీసి మళ్ళీ కలిపేయాలి.
okay, I'll try I'll try.
okay అండి, you have ten seconds. Okay, yeah, చలో start. Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
<laughs> Oh
Time up, time up, time up. నా టెన్ సెకండ్స్, అఫ్ కోర్స్ నేను టెన్ సెకండ్స్ కాదు, నేను టెన్ మినిట్స్ ఇవ్వాలని ఉంది, బట్ ఇక్కడ టైం లేక నేను ఇవ్వట్లేదు.
yeah yeah
నా ఇదో మన మనం చేయాలనుకునే ఒక పని అండి. అయితే స్కిల్స్ ఉంటే, రైట్, స్కిల్స్ ఉంటే చూడండి, విదిన్ సెకండ్స్లో పని అయిపోతుంది. విదిన్ సెకండ్స్లో పని అయిపోతుంది. మళ్ళీ నేను వెనక్కి పెట్టేస్తున్నా.
ఓకే.
ఎందుకు? మీరు ఇప్పుడు పది సెకండ్లు ట్రై చేశారు, నేను మిమ్మల్ని బ్లేమ్ చేయట్లా, బట్ నేను స్టేజ్ మీద ఇది ఎప్పుడు ఇచ్చినా సరే కొన్ని గంటలు ట్రై చేసినా ఇది ఓపెన్ చేసే స్కిల్ తెలియకపోతే Time ఎక్కువ తీసుకుంటుంది.
Okay.
మీరు ఏ ఏ అయితే పనులల్లో బిజీగా ఉంటారో, మీ అంటే జాబ్ పరంగా, you're getting it, మీ ప్రొఫెషన్కి తగ్గట్టు గనక మీకు ప్రాపర్ స్కిల్స్ మీరు ప్రాక్టీస్ చేసి నేర్చుకుంటే మీ లైఫ్లో, believe me my dear friends, believe me, twenty four అవర్స్లో at least two to three hours on an average మీకు సేవ్ అవుతుంది, స్కిల్స్ కరెక్ట్గా ఉంటే.
Yeah.
ఆ స్కిల్స్ అనేవి ఒక్కొక్క ప్రొఫెషన్కి డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్ పనికొస్తాయి. మీ ప్రొఫెషన్కి మ్యాచ్ అయ్యే స్కిల్స్ ఏంటి? కానీ ఇమ్మీడియట్గా చాలామంది చెప్పే రీజన్ ఏంటంటే, ఆ తెలుసు స్కిల్స్ నేర్చుకోవాలని, కానీ టైం లేదుగా. <laughs>
టైంని బ్లేమ్ చేసేస్తాం సార్ చాలా మంది.
అబ్సల్యూట్ అబ్సల్యూట్. టైం గనక ఒక వ్యక్తి అయితే, thank you so much for saying it అండి.
పాపం.
టైం గనక ఒక వ్యక్తి అయితే మనం చేసే బ్లేమింగ్ బ్లేమింగ్కి ఆ టైం అనే వ్యక్తి మన కాలరు పట్టుకొని దబడ పగల కొడతాడు, ఆరు పగల కొడుతుంది. <laughs> ఎందుకంటే ఎందుకంటే మనం సైకలాజికల్ టైం మనకు తెలియదండి. మనకి తెలియకుండా మనం నెగిటివ్ స్టేట్స్లో బతికేస్తున్నాం మైండ్లో.
యా.
అందువల్ల టైం ఎక్కువగా చాలామంది అంటుంటారు టైం పాస్ అవ్వట్లా. చూస్తుండండి, టైం ఎందుకు పాస్ అవ్వదండి? <laughs> మీరు ఆపగలరా టైం? మహా అయితే గడియారాన్ని ఆపగలుగుతారు తప్ప టైం ఆపగలరా? ఆపలేం.
అవును సార్.
సో త్రీ పాయింట్స్ అండి. నెంబర్ వన్, టైంని వేస్ట్ చేసే కాన్సెప్ట్ కాదు, టైంని ఓన్లీ ఇన్వెస్ట్ చేయాలి. అది ప్రొడక్టివా నాన్ ప్రొడక్టివా, నెంబర్ వన్. నెంబర్ టూ, టైంని మేనేజ్ చేయాలంటే నాన్ ప్రొడక్టివ్లో తక్కువ ఇన్వెస్ట్ చేయాలి, ప్రొడక్టివ్లో ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలి. As simple as it is. Second most important point ఏంటంటే, లీనియర్ టైం ముఖ్యం కాదు, సైకలాజికల్ టైం చాలా important, right?
Yeah.
Third most important నేను ఇందాక చెప్పింది ఏంటంటే, మీకు టైం మేనేజ్ చేయాలి అంటే దానికి తగ్గ స్కిల్స్ ఉండాలి. మీ వర్క్ రిలేటెడ్ స్కిల్స్ మీరు నేర్చుకోండి.
కరెక్ట్.
అప్పుడు అప్పుడు టైం మీకు చాలా సేవ్ అవుతుంది. ఆ టైంని మీరు ప్రొడక్టివ్గా ఉపయోగించుకోగలుగుతారు.
పర్ఫెక్ట్.
ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయండి టైం మేనేజ్మెంట్లో. మీకు గనక ఇది నచ్చినట్టయితే, ఈ టెక్నిక్స్ యూస్ఫుల్ అనుకుంటే, time management మీద మోర్ వీడియోస్ కావాలి అనుకుంటే comment, I mean tell us in comment box. Comment బాక్స్లో మీరు ఎక్స్ప్రెస్ చేయండి. We will do more videos on time management.
Sure sir, చాలా.